గాలివీడులో చిరు వ్యాపారస్తుల ఆధ్వర్యంలో చలివేంద్రాన్ని ఏర్పాటు చేశారు. గాలివీడు పావని సర్కిల్ మెయిన్ రోడ్డులో ఆదివారం రోజు వ్యాపారం చేస్తున్న చిరు వ్యాపారులు రామచంద్రారెడ్డి, కరీముల్లా, మహేష్, జయరాం, శేఖర్, షఫీ, మస్తాన్, ఖాదిర్ మరియు జబీర్ ఆధ్వర్యంలో చలివేంద్రం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పెరుగుతున్న ఎండ తీవ్రతను దృష్టిలో పెట్టుకుని చలివేంద్రం ప్రారంభించడం జరిగిందన్నారు. ప్రతి సంవత్సరం వేసవిలో గత నాలుగు సంవత్సరాల నుండి మేము చలివేంద్రం ఏర్పాటు చేస్తామని, దారి వెంబడి వెళ్లే బాటసారులకు దాహం తీర్చడానికి ఈ యొక్క చలివేంద్రం అవసరమని, మేమంతా చిన్న వ్యాపారస్తులమని, మాకు ఉన్నంతలో ఆ దేవుని సహాయంతో చలివేంద్రం ఏర్పాటు చేస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో పావని సర్కిల్ వీధి దుకాణదారులు మరియు వ్యాపారస్తులు పాల్గొన్నారు.
ఎండలు తీవ్రంగా ఉన్నాయి. ఈ ఎండలు తట్టుకునేదానికి ఇక్కడ చల్లటి నీళ్లను ఏర్పాటు చేయడము ఇది శుభపరిమాణం పరిణామం. అందులోనూ అన్నిటికంటే ముఖ్యంగా దాహాన్ని తీర్చడము చాలా ముఖ్యమైంది. అందులోనూ బాటచారులు, ఇక్కడ వచ్చే బీదలు వీళ్ళందరూ కూడా ఈరోజు నీళ్లు లేక ఇబ్బంది పడుతున్నారు. అలాంటి పరిస్థితుల్లో చిరు వ్యాపారులైన వీళ్ళందరూ కలిసి ఇక్కడ చలివేంద్ర ఏర్పాటు చేయడము నిజంగా వాళ్ళను అభినందించాల్సిందే. ఈరోజు ఎందుకంటే గాలివీడులో పెద్ద పెద్ద వ్యాపారస్తులు.
ఈరోజు గాలివీడులో పావని థియేటర్ సర్కిల్ దగ్గర రవీంద్ర నగర్ చిరు వ్యాపారులు చలివేంద్రం ఏర్పాటు చేశారు. గతంలో నాలుగు సంవత్సరాల నుంచి కరీముల్లా, మస్తాన్, జయరాం ఈ చిరు వ్యాపారులు చాలామంది, రామచంద్ర సారు వీళ్ళ ఆధ్వర్యంలో పెద్దల సహకారంతో దారింటి పోయే వాళ్లకు చలివేంద్రం ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ గాలివీడులో పదిహేడు గ్రామ పంచాయతీలు ఉన్నాయి. అన్నమయ్య జిల్లాలో పెద్ద మండలాల్లో గాలివి ఈ పనులు చేసిన వాళ్లకు ఆ భగవంతుడు సహాయ సహకారాలు అందించాలని, ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో చేయాలని వారు మా తరపున, మీడియా తరపున, అందరి తరపున పెద్దల సహకారం ఆశీర్వాదం ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో చేయాలని సెలవు తీసుకుంటున్నాను.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ V R R constructions, నాణ్యతకు నమ్మకానికి మారుపేరు V R R constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R constructions. Please visit V R R Constructions, Vertex Plaza near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.